ఇదిగోండి, పువ్వులతో మాస్టర్లందరికీ స్వాగతం అయితే పలుకుతున్నారండి స్టూడెంట్స్. ఇంకా ఒక్కొక్క మాస్టర్ అయితే వస్తున్నారండి. అందరికీ కూడా స్వాగతం అయితే పలుకుతున్నారండి. ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా ఎంజాయ్ అయితే చేస్తున్నారండి. అదిగోండి, మాస్టర్లకి స్వాగతం అయితే పలుకుతున్నారు. ఇంకా అందరూ కూడా కూర్చున్నారండి. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి. అందరూ కూడా మాట్లాడుకుంటున్నారండి సరదా సరదాగా. మొత్తం అందరం కూడా ఒక దిక్కున కలవడం మనకైతే చాలా ఆనందంగా ఉందని మాట్లాడుకుంటున్నారండి అందరూ కూడాను. నిజంగా ఒకే దిక్కున కలవడం చాలా ఆనందమండి. చిన్నప్పుడు చదువుకున్న వాళ్ళు ఇప్పుడు పెద్దయ్యాక పెళ్ళిళ్ళు అయిపోయాక కలవడం అంటే నిజంగా చాలా సంతోషమండి. ఒక్కొక్కరు ఫోన్లోనూ వాళ్ళ అనుభవాన్ని అయితే చెప్తున్నారండి, వాళ్ళ సంతోషాన్ని. చిన్నపిల్లలు డ్యాన్సులు వేస్తున్నారండి. ఫోటోలు దిగుతున్నారండి మాస్టర్లతోనూ గిఫ్ట్లు ఇచ్చి. ఇంకొక్కొక్కరికి గిఫ్ట్లు ఇచ్చి ఫోటోలు దిగుతున్నారండి. వాళ్ళ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చి ఏడుస్తున్నారండి. మొత్తం అందరూ కూడా మళ్ళీ వదిలి వెళ్ళిపోవాలా అందరం కూడా అని బాధపడుతున్నారండి. వాళ్ళ అనుభవాలను అయితే చెప్తున్నారండి ఫోన్లోను.
మళ్ళీ కలిస్తే బాగుండు అని అనుకుంటున్నారండి ఫ్రెండ్స్ అందరూ కూడాను. చాలా బాధగా అయితే ఉన్నారండి. ఇప్పుడు దాకా చాలా ఎంజాయ్ అయితే చేశారండి. ఇంకా మళ్ళీ ఎవరి ఊరు వాళ్ళు వెళ్ళిపోవాలనేటప్పటికి వాళ్ళకైతే బాధ అయితే కలుగుతుందండి. చాలా ఫీల్ అయితే అవుతున్నారండి ఫ్రెండ్స్ అందరూ కూడాను. ఇప్పుడు దాకా చాలా ఎంజాయ్ అయితే చేసాము, ఇప్పుడు మళ్ళీ విడిపోవాలన్న బాధ అయితే కలుగుతుందండి ఫ్రెండ్స్ అందరికీ కూడాను. హాయ్ అండి, మా ఊర్లో గెట్ టుగెదర్ అని చిన్ననాటి ఫ్రెండ్స్ చిన్నగా పార్టీ అయితే పెట్టుకుంటున్నారండి. చిన్ననాటి ఫ్రెండ్స్ అందరూ కూడా ఒకే దిక్కున కలవడం అందరికీ కూడా చాలా ఆనందంగా అయితే ఉందండి. ఆరుగొండి సూర్య మాస్టర్ అండి. వాళ్ళు చదువుకున్నప్పుడు మాస్టర్లు అందరికీ కూడా సన్మానం చేసి గిఫ్ట్లు అయితే ఇస్తున్నారండి. మొత్తం స్టూడెంట్స్ అందరూ కూడాను ఒక దిక్కున కలవడం అందరికీ కూడా చాలా ఆనందంగా ఉందండి. మాస్టర్లతో ఫోటోలు అయితే తీసుకుంటున్నారండి. భోజనాలు అయితే చేస్తున్నారండి. ఇప్పుడు భోజనాలు బిర్యానీలు గట్రా చాలా బాగా చేశారండి. వెరైటీ వెరైటీ వంటలు చాలా చేశారండి. చిన్ననాటి ఫ్రెండ్స్ అందరూ కలిసి అలాగ భోజనం చేయడం చాలా ఆనందంగా అయితే ఉందండి. వేరే వేరే ఊర్ల నుండి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారండి. మా ఊరు వాళ్ళు కూడా ఉన్నారండి చాలామంది. ఒకే దిక్కున కలవడం చాలా ఆనందంగా ఉందండి ఫ్రెండ్స్ అందరికీ కూడా. భోజనాలు అయితే వడ్డించుకుంటున్నారండి. ఎవరికి ఇష్టం వచ్చిందో వాళ్ళు వేసుకుంటున్నారండి భోజనాలు. వెరైటీ వెరైటీ కూరలు అయితే వండారండి. ఇదిగోండి, ఈయన పేరు వచ్చేసి రమణ గారండి, మా చర్చిలో అబ్బాయి అండి. ఇంకా కుర్రాళ్ళందరూ కూడా భోజనాలు అయితే వడ్డించుకుంటున్నారండి. సరదా సరదాగా భోజనాలు అయితే చేస్తున్నారు అందరూ కూడా, ఫ్రెండ్స్ అందరూ కూడా. ఈయన పేరు వచ్చేసి ప్రసాద్ గారండి, మా ఊరేనండి అయింది. కేక్ అయితే కట్ చేస్తున్నారండి ఫ్రెండ్స్ అందరూ కలిసి. ఒక్కొక్కరుగా తినిపించుకుంటున్నారండి. ఇప్పుడు మూన్ వాక్ అయితే చేస్తున్నారండి. ఫ్రెండ్స్ అందరూ చీరలు అయితే చూపిస్తున్నారు. నిజంగా ఒక్కసారిగా చిన్నపిల్లలు అయిపోయారండి, అంత ఎంజాయ్ చేశారండి. నిజంగా చదువుకునేటప్పుడు మనం స్కూల్లో ఎంత ఎంజాయ్ అయితే చేస్తామో అంత ఎంజాయ్ అయితే చేశారండి. పిల్లలు డ్యాన్సులు కూడా వేస్తున్నారండి. చిన్నపిల్లలు కానివ్వండి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా డ్యాన్సులు వేసి చాలా ఎంజాయ్ అయితే చేశారండి.
అరుగోండి మగవాళ్ళు కూడా వేస్తున్నారండి డ్యాన్స్. చక్కగా అందరూ కూడా చాలా ఎంజాయ్ అయితే చేశారండి. పెద్దవాళ్ళమన్న విషయమే మర్చిపోయారండి, చిన్నపిల్లలు అయిపోయారండి. అంత ఎంజాయ్ చేశారండి. నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. అరుగోండి అందరూ కూడా చాలా బాగా డ్యాన్స్ అయితే వేస్తున్నారండి, ఎంజాయ్ చేస్తున్నారండి. ఇంకా మీకు చూపిస్తామని నేనైతే వీడియో అయితే తీసానండి. బాగుంది ఫ్రెండ్స్, బాగా ఎంజాయ్ చేశారా? ఆరుగోండి చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా డ్యాన్సులు అయితే వేస్తున్నారు. అందరూ కూడా చాలా ఎంజాయ్. ఇప్పుడు మా డాక్టర్ అన్నయ్య వస్తాడండి, మీకైతే చూపిస్తానండి, చూద్దరుగానండి. అడుగండి మా డాక్టర్ అన్నయ్య. అలాగే మా ఊరోళ్ళనండి, ఫ్రెండ్స్ని విడిచిపెట్టలేక బాధపడుతున్నారండి. ఇంకా ఎవరి ఊర్లో వాళ్ళు వెళ్ళిపోవాలి కదండి.